ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. గిరిజన సమాజాలను అభివృద్ది చేస్తేనే దేశం అభివృద్ది సాధిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. దేశ జౌళి ఉత్పత్తులను 9 లక్షల కోట్ల రూపాయలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. తిరుపతి వేదికగా అంతర్జాతీయ దేవాలయాల సదస్సు ఈరోజు ప్రారంభమవుతుంది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో పెద్దగట్టు జాతర కన్నుల పండుగగా జరుగుతోంది. క్రికెట్ క్రీడాభిమానులు అలరించే ఐపీఎల్ షెడ్యూల్ నిన్న విడుదలైంది. వార్తల వివరాలు. గిరిజన సమాజాలను అభివృద్ది చేస్తేనే దేశం అభివృద్ది చెందుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. ఢిల్లీలో ఆది మహోత్సవ్ 2025 కార్యక్రమాన్ని నిన్న ఆమె ప్రారంభిస్తూ గిరిజన ప్రజల సాంప్రదాయాలు, జీవన విధానం దేశ సంస్కృతిని సుసంపన్నం చేస్తాయని అన్నారు. భారతదేశ గిరిజన ప్రజల శక్తివంతమైన సంస్కృతి, వారసత్వం, ఆర్థిక శక్తిని ప్రదర్శించడమే కాక ఈ ఆది మహోత్సవం ముఖ్యోద్దేశమని ద్రౌపది ముర్ము పేర్కొంటూ,
आदि महोत्सव जनजातीय विरासत को मार्केट से जुड़ने का बहुत अच्छा अवसर प्रदान करते हैं। पीवीटीजी समुदाय के कल्याण तथा विकास के लिए आवास, road connectivity, mobile connectivity, piped water supply, mobile medical unit तथा आंगनबाड़ी केंद्र की स्थापना जैसे अनेक प्रयासों द्वारा प्रभावशाली लक्ष्य प्राप्त किए गए हैं। पीएम जनमन अभियान की सफलता को 5 करोड़ से भी अधिक लोगों को इस अभियान के लिए 80,000 करोड़ रुपया का प्रावधान किया गया है। देश में 470 से अधिक एकलव्य मॉडल आवासीय विद्यालय के माध्यम से लगभग 1.25 लाख आदिवासी बच्चों को स्कूली शिक्षा दी जा रही है।
వస్త్రరంగంలో భారతదేశ ఎగుమతులు గణనీయంగా పెరుగుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారతదేశం ఈ రోజున 6వ అతిపెద్ద వస్త్ర దుస్తుల ఎగుమతిదారుగా రూపుదిద్దుకుందని వెల్లడించారు. ఢిల్లీలోని భారత మండపంలో భారత్ టెక్స్ 2025 కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ వస్త్రరంగంలో భారతదేశ ఎగుమతులు ప్రస్తుతం 3 లక్షల కోట్ల రూపాయలుగా ఉన్నాయని ప్రకటించారు. వచ్చే 2030 సంవత్సరం నాటికి వీటిని 9 లక్షల కోట్ల రూపాయలకు చేర్చడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
फार्म, फाइबर, फैब्रिक, फैशन और फॉरेन का विजन अब भारत के लिए एक मिशन बनता जा रहा है। ये मिशन किसान, बुनकर, डिजाइनर और व्यापारी हर किसी के लिए ग्रोथ के नए रास्ते खोल रहा है। आज हम दुनिया के छठे सबसे बड़े टेक्सटाइल और एपरल्स एक्सपोर्टर हैं। हमारा टेक्सटाइल निर्यात 3 लाख करोड़ रुपए तक पहुंच चुका है। अब हमारा लक्ष्य है 2030 तक हम इसे 9 लाख करोड़ रुपए तक लेकर जाएंगे।
భారత్ టెక్స్ ప్రాంతాన్ని నిన్న సందర్శించిన ప్రధానమంత్రి అక్కడి వస్తు ఉత్పత్తిదారులతో కొద్దిసేపు సంభాషించారు. ఈ నెల 14వ తేదీన ప్రారంభమైన ఈ ప్రపంచ స్థాయి కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తోంది. ఢిల్లీలోని ఎన్సీఆర్ ప్రాంతంలో ఈరోజు తెల్లవారుజామున భూకంపం సంభవించింది. 5:36 ప్రాంతంలో 5 కిలోమీటర్ల లోతులో భూ ప్రకంపనలు సంభవించాయని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఢిల్లీ, నోయిడా, ఇందిరాపురం ఇతర ఎన్సీఆర్ ప్రాంతాలను తాకిన ఈ భూకంపం 28.59 ఉత్తర అక్షాంశం, 77.16 తూర్పు రేఖాంశంలో ఉందని ఆ సంస్థ వివరించింది. భయాందోళనలకు గురైన ఆ ప్రాంత ప్రజలు ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. ఆస్తి ప్రాణ నష్టం జరగలేదని తెలుస్తోంది. అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. హైదరాబాద్లో నిన్న జరిగిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ అధికారులు ఎంత నిబద్ధతతో పనిచేస్తే ప్రభుత్వ పథకాలు అంత విజయవంతం అవుతాయని అన్నారు. నిబద్ధతతో పనిచేసే అధికారులను ప్రభుత్వం గుర్తించి ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. ప్రభుత్వం ఎన్ని విధానాలు, పథకాలు రూపొందించినప్పటికీ వాటిని అమలు చేసేది అధికారులేనని రేవంత్ రెడ్డి పేర్కొంటూ,
అధికారుల ఆలోచనలో, విధానంలో మార్పు రావాలి. నేను ఏమైనా పాలసీ డెసిషన్ చేయగలం యాజ్ ఎ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్, కానీ ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థ మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్దే. ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే చాలా కాలం గుర్తుంటారు.
ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 27వ తేదీ జరగనున్న తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించేలా పార్టీ శ్రేణులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. పార్టీ శ్రేణులతో ఆయన మాట్లాడుతూ ప్రతి ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేయాలని కోరారు. నేతలు క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకుని ఓటర్లను చైతన్యపరచాలని, ప్రజల నమ్మకం నిలబెట్టుకునేందుకు నిత్యం కృషి చేయాలని చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ నేతలకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అంతర్జాతీయ దేవాలయాల సదస్సు తిరుపతి వేదికగా ఈ రోజు నుండి 3 రోజుల పాటు జరగనుంది. మహారాష్ట్ర శాసనమండలి సభ్యుడు, ప్రభుత్వ విప్ ప్రసాద్ లాడ్ నిన్న తిరుపతిలో పాత్రికేయులకు ఈ విషయం తెలియజేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించే ఈ సదస్సులో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ కూడా పాల్గొంటారని చెప్పారు. ఆలయ నిర్వహణకు సంబంధించిన ఉత్తమ పద్ధతులను అన్వేషించడం, స్థిరమైన పర్యావరణ వ్యవస్థలు వంటి అంశాలపై ఈ సదస్సు చర్చిస్తుందని ప్రసాద్ లాడ్ వివరిస్తూ,
यह सिर्फ भक्ति का संगम नहीं है, तो ये विकास का भी संगम है। जिस तरीके से देश के माननीय प्रधानमंत्री विकसित भारत का सपना देखते हैं, शक्तिशाली भारत का सपना देखते हैं, बलशाली भारत का सपना देखते हैं, आर्थिक नीति में आगे जाने वाले भारत का सपना देखते हैं, इसमें अगर मंदिरों का सहभाग और सहभाग मिला तो मुझे लगता है कि विकसित भारत बनाने में इच्छा शक्ति के साथ अगर धर्म शक्ति भी जुड़ गई तो निश्चित रूप से ये भारत के लिए बहुत बड़ी पहल होगी।
తెలంగాణ రాష్ట్రంలో రెండవ పెద్ద జాతరగా పేరొందిన దురాజ్పల్లి లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర నిన్న ఘనంగా ప్రారంభమైంది. ఈ నెల 19వ తేదీ వరకు జరిగే ఈ జాతర సాఫీగా సాగేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. మేడారం సమ్మక్క సారక్క జాతర మాదిరిగానే ప్రతి 2 ఏళ్లకు ఒకసారి ఈ జాతర నిర్వహిస్తారు. పెద్దగట్టు జాతరనే గొల్లగట్టు జాతర అని కూడా పిలుస్తారు. ఈ జాతరలో భాగంగా యాదవుల కులదైవం పెద్దగట్టు లింగామంతుల స్వామి ఇక్కడ పూజలు అందుకుంటారు. పెద్దగట్టు జాతర సందర్భంగా హైదరాబాద్ Vijayawada జాతీయ రహదారిపై నార్కెట్పల్లి వద్ద వాహనాలను దారి మళ్లిస్తున్నామని పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నుండి Vijayawada వెళ్లే వాహనాలను నార్కెట్పల్లి వద్ద నుండి నల్గొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ మీదుగా మళ్లిస్తున్నామని వారు పేర్కొన్నారు. కాగా Vijayawada నుండి హైదరాబాద్ వెళ్లే వాహనాలను కోదాడ, హుజూర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ, నార్కెట్పల్లి మీదుగా మళ్లిస్తున్నట్టు పోలీసులు తెలియజేశారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL 2025 షెడ్యూల్ను భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు నిన్న విడుదల చేసింది. దీని ప్రకారం IPL మ్యాచ్లు మార్చి 22వ తేదీ నుండి ప్రారంభమై మే 25వ తేదీతో ముగుస్తాయి. మొత్తం 65 రోజుల పాటు 74 మ్యాచ్లు క్రికెట్ క్రీడాభిమానులను అలరించనున్నాయి. మార్చి 22వ తేదీన ఈడెన్ గార్డెన్స్ వేదికగా Kolkata Knight Riders, Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్తో IPL మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బొగ్గు గనుల శాఖ మంత్రి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి విమర్శించారు. హనుమకొండ పట్టణంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై ప్రజలు ఏడాదిలోనే తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేవలం మాటలతోనే పరిపాలన సాగిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రజల పరిస్థితి దయనీయంగా ఉందని కిషన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర అప్పులపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలకు సమాధానంగా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కె తారక రామారావు నిన్న బహిరంగ లేఖ రాశారు. భారత రాష్ట్ర సమితి చేసిన అప్పులతో ప్రజలు ఎదుర్కొన్న అనేక కష్టాలు తీర్చామని, రాష్ట్ర దశ దిశ మార్చామని చెప్పారు. భారత రాష్ట్ర సమితి 10 ఏళ్ల పాలన తరువాత కూడా తెలంగాణ మిగులు బడ్జెట్ రాష్ట్రమేనని స్పష్టం చేశారు. కేంద్రమే భారీ ఎత్తున అప్పులు చేస్తోందని, ప్రతి బడ్జెట్లో తెలంగాణకు నిధులు సక్రమంగా ఇవ్వడం లేదని ఆ లేఖలో తారక రామారావు విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంతో పాటు పరిసర గ్రామాలకు తీవ్ర నష్టం కలిగిస్తున్న దమయ్యపర్తి మురుగు కాలువ ప్రక్షాళన పనులను 14 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్నట్టు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ మురుగు కాలువను నిన్న ఆయన పరిశీలించి మాట్లాడుతూ పాలకొల్లు దుఃఖదాయనిగా ఉన్న ఈ కాలువ ప్రక్షాళన పనులను ప్రభుత్వం పూర్తి చేసి పాలకొల్లు పట్టణాన్ని ముంపు బారి నుండి కాపాడుతుందని హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గిరిజన సమాజాలను అభివృద్ధి చేస్తేనే దేశం అభివృద్ధి సాధిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. దేశ జౌళి ఉత్పత్తులను 9 లక్షల కోట్ల రూపాయలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. తిరుపతి వేదికగా అంతర్జాతీయ దేవాలయాల సదస్సు ఈరోజు ప్రారంభమవుతుంది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలో పెద్దగట్టు జాతర కన్నుల పండువగా జరుగుతోంది. క్రికెట్ క్రీడాభిమానులు అలరించే ఐపీఎల్ షెడ్యూల్ నిన్న విడుదలైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు ప్రసారమవుతాయి.